మామయ్య ఏం చేస్తున్నావు?
వర్క్ చేసుకుంటున్నానే.
మరే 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 మరే
ఈరోజు నువ్వు అట్లా గీస్తున్నావు అంటే ఈరోజు నా జేబుకి చిల్లు పడిందనే.
ఏం లేదు, చిల్లేం లేదు. ఇదిగో ఈ డ్రెస్ బాగుంది, నేను ఒకటి తీసుకుంటాను. జస్ట్ థౌజండ్ రూపీసే.
అమ్మో థౌజండ్ రూపీసా? వద్దు,
నువ్వు అలా అంటావని తెలుసు, అందుకే నేను నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉంది, నువ్వు ఒక్క ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసావంటే నాకు డ్రెస్ వచ్చేసింది.
నాకు ఆఫీస్ వర్క్ ఉంది, సాయంత్రం మాట్లాడదాం.
ఈరోజు ఎట్లయినా నీ దగ్గర ఫైవ్ హండ్రెడ్ తీసుకోకుండా అస్సలు వదిలిపెట్టను.
ఈరోజు ఎట్లయినా ఫైవ్ హండ్రెడ్ ఇవ్వకూడదు.
సరే వర్క్ చేసుకో, ఇప్పుడే వస్తా.
ఏమనుకున్నావు?
మళ్ళీ వచ్చా.
మళ్ళీ వచ్చావు.
సరే నువ్వు ఫైవ్ హండ్రెడ్ ఇవ్వద్దు, కానీ ఇద్దరం ఒక పందెం పెట్టుకుందాం, సరేనా? నేను ఒక పొడుపు కథ అడుగుతా, నువ్వు చెప్పాలి.
ఇది ఎలా గెలవదులే. ఓకే చెప్పు.
సరే ముందు నీ ఫైవ్ హండ్రెడ్ చూపించు. ఆ ల్యాప్టాప్ పక్కన పెట్టు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడ్ పక్కన పెట్టు.
నీ ఫైవ్ హండ్రెడ్.
ఫస్ట్ నువ్వు ఫైవ్ హండ్రెడ్ పెట్టు, నేను పెడతాను. ఈరోజు ఆ ఫైవ్ హండ్రెడ్ కూడా నాకే.
ఈరోజు ఇంకో ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. ఈ ఈ వీక్ బైక్ పెట్రోల్కి సరిపోతుంది.
పెట్టు ఫైవ్ హండ్రెడ్. ఇదిగో నా ఫైవ్ హండ్రెడ్. సరే
ఈ వీక్ బైక్ పెట్రోల్కి సరిపోతుంది. కానీ
నేను నేను పొడుపు అడుగుతాను, నువ్వు అది విప్పాలి.
ఓకే
రెడీనా?
కమాన్ చెప్తా.
No cheating.
Okay నో చీటింగ్.
గెలిస్తే నేను చీటింగ్ కాదు. సరే జాగ్రత్తగా విను, మళ్ళీ నేను అడగను, ఒక్కసారి అడుగుతా. ఉదయం వెళ్ళేటప్పుడు రెండు కాళ్ళు, వచ్చేటప్పుడు మూడు కాళ్ళు, ఏంటిది అది?
ఇది నిజంగా పడుపు కదేనా?
అవును. Five four three two one.
five hundred భలే ఉంది.
నా shopping అయిపోయింది, నా shopping అయిపోయింది.
ఫైవ్ hundred. ఈ వీక్ పెట్రోల్ బిల్లు ఎవరు ఎవరిని అడగాలో,
మీకు తెలిస్తే ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.
ఈ వీక్ పెట్రోల్ బిల్లు ఎవరిని అడిగి తీసుకోవాలో. వనజ వెళ్తే వెళ్ళావు కానీ ఆన్సర్ చెప్పు,
నేను ఆన్సరు నేను ఆన్సర్ నువ్వు విప్పగలవా అన్నాను, కానీ నాకు తెలుసు అని చెప్పలేదు కదా.
నీకైనా తెలుసా?
మీకు తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.